హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మీకోసం చాలా టేస్టీగా చేసుకునే chicken corn soup and chicken starters అండి. హోటల్తో పని లేకుండా ఇంట్లోనే సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈరోజు ఈ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం, వచ్చేయండి. చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్న చికెన్లో కొంచెం కార్న్ఫ్లవర్, అలాగే కొంచెం మైదా, అలాగే కొంచెం సాల్టు, కారము, అలాగే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం గరం మసాలా, ఒక ఎగ్ వేసుకుని వీటిని బాగా కలిసేలాగా ఆ ముక్కలకి ఆ మసాలాలు అన్నీ బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసి పెట్టుకున్న దాంట్లో కొంచెం పెప్పర్ పొడి వేసుకోవాలండి, లేకపోయినా పర్వాలేదు, ఆప్షనల్. ఇది కూడా వేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఒక్క 20 మినిట్స్ దాన్ని మ్యారినేట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మ్యారినేట్ చేసుకున్న తర్వాత ఇదిగోండి, వేడి వేడిగా ఉన్న నూనెలో ఇలా పీసెస్ కింద విడివిడిగా వేసుకోవాలండి, ముద్దల్లాగా వేయకుండా ఇలా ఒక్కొక్క పీసు విడివిడిగా వేసుకోవాలి. ఇలా పీసెస్ అన్నీ వేసుకొని వెంటనే కదిలిపోకుండా ఒక్క 2-3 మినిట్స్ ఆగి కలుపుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. కలుపుకుంటూ, ఇది మరీ హార్డ్గా అవసరం లేదు, కొంచెం సాఫ్ట్గా ఉండేలా చూసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇలా పర్ఫెక్ట్గా ఈ స్ట్రక్చర్ ఉంటే సరిపోతుంది. ఈ స్ట్రక్చర్ ఉన్నప్పుడు మనం వేయించుకున్నవి తీసేసుకుని సైడ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చికెన్ కార్న్ సూప్ కండి, ఇవి చికెన్ బాయిల్ చేసిన పీసెస్ అండి. ఇలా ఉడకపెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పీసెస్ అన్నీ పక్కకు తీసుకొని ఆ వాటర్ వంపేయకుండా దాన్ని కూడా మనం కార్న్ సూప్లో కలుపుకోవడానికి పట్టుకోవాలండి. ఇందులోని కొంచెం వడపెట్టేసుకుని ఆ వాటర్ అంతా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. వడపెట్టుకుంటే అదిగోండి ఆ డస్ట్ అంతా పక్కకు వచ్చేస్తుంది. ఆ వాటర్ని పక్కన పెట్టుకోవాలి. ఇది ఉడకపెట్టుకున్న చికెన్, బాయిల్ చేసిన చికెను, క్రష్ చేసి పెట్టుకున్న కార్న్స్ అండి, అలాగే ఎగ్, దీన్ని బాగా గిలక పెట్టుకొని ఇదిగోండి చూపించిన పెట్టిన విధంగా ఇలాగ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది కార్న్ఫ్లవర్ అండి. నేనైతే 3 స్పూన్స్ తీసుకున్నాను నేను తీసుకునే క్వాంటిటీకి. ఇందులో వాటర్ వేసుకొని దీన్ని పలుచగా చేసుకొని ఓ పక్కన పెట్టుకోవాలి. soup చేసుకోవడానికి వాటర్ తీసుకున్నానండి. నేను తీసుకునే క్వాంటిటీకి ఇంత వాటర్ తీసుకున్నాను. అలాగే చికెన్ వాటర్ అండి, బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న వాటర్ ఉంది కదా, ఆ వాటర్ ఇది యాడ్ చేసేసాను. ఈ రెండు యాడ్ చేసేసుకుని కలిపేసుకున్న తర్వాత కొంచెం బాయిల్ చేసుకున్న తర్వాత ఇందులో క్రష్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముక్కలండి. ఇదిగోండి, ఇలా బాగా బాయిల్ అయిన తర్వాత ఈ చుట్టూ ఇలాగా నుగరొస్తుంది కదండి, అది తీసేసుకోవాలి. అది తీసేసుకుంటేనే బాగుంటుంది. తీసేసుకుని నీట్గా చేసుకోవాలి. అది వస్తున్న చేపు తీసేసుకోండి. అలాగే బాగా బాయిల్ అయిన తర్వాత మనం ఉడకపెట్టుకున్న చికెన్ని, కార్న్ని చిన్న చిన్న ముక్కలుగా అంతా చేసుకొని వేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలండి. బాగా మరిగించుకోవాలి.
ఇది బాగా కొంచెం బాయిల్ అయిన తర్వాత కొంచెం పెప్పర్ పొడి అండి, బ్లాక్ పెప్పర్ అయినా పర్లేదు, వైట్ పెప్పర్ అయినా పర్లేదు, వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ యాజ్ పర్ టేస్ట్, అలాగే స్వీట్నెస్ కోసం కొంచెం షుగర్ వేసుకుంటున్నాను. ఈ రెండు వేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా బాగా బాయిల్ అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న కార్న్ వాటర్ అండి, కార్న్ఫ్లవర్ వేసుకుని వాటర్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది కొంచెం కొంచెం వేసుకుంటూ తిప్పుకోవాలంటే థిక్నెస్ వచ్చేంత వరకు కొంచెం కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇలాగా అది కూడా కొంచెం వేడెక్కిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఎగ్ ఉంది కదండి, ఆ ఎగ్ కూడా వేసేసి వెంటనే తిప్పకుండా ఒక్క జస్ట్ 2 మినిట్స్ అలా ఉంటే అది కొంచెం లేయర్స్ కింద ఫామ్ అవుతుంది. ఇదిగోని చూసారు, ఒక్క 2 మినిట్స్ ఉంటే ఆ వేడికి అది లేయర్స్ కింద ఫామ్ అవుతుంది. వెంటనే కలిపేస్తే అది మొత్తం కలిసిపోతుందండి. ఇంత ఒక్క 2 మినిట్స్ దీన్ని బాయిల్ చేస్తే సరిపోతుందండి. చూసారా, మన కార్న్ soup రెడీ అయిపోయింది. చికెన్ కార్న్ soup ఎంత బాగా వచ్చిందో స్ట్రక్చర్, ఈ పర్ఫెక్ట్ స్ట్రక్చర్ సరిపోతుందండి, ఆ థిక్నెస్ సరిపోతుంది. చికెన్ కార్న్ soup రెడీ అయిపోయిందండి. ఇది కూడా స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ తీసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. వేసుకొని ఇందులో మనం ముందుగా చిన్న చిన్న ముక్కలుగా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముక్కలండి ఇవి వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ముక్కలుగా చేసి పెట్టుకున్న క్యాప్సికమ్స్ అలాగే ఆనియన్స్ అండి. ఇదిగోండి, ఈ విధంగా కట్ చేసుకొని జస్ట్ 2 మినిట్స్ వీటిని టోస్ట్ చేస్తే సరిపోతుంది. ఇలా కొంచెం 2 మినిట్స్ టోస్ట్ చేసిన తర్వాత గ్రీన్ చిల్లీ అండి, ఇది గ్రీన్ చిల్లీ సాస్ వేసుకుంటున్నాను, 2 స్పూన్స్ వేసుకుంటున్నాను. అలాగే కొంచెం టమాటా కచప్ అండి, స్వీట్ కచప్ ఉంటుంది కదా, టమాటా సాసు, అదొక టమాటా సాసు, అలాగే రెడ్ చిల్లీ సాస్ కూడా వేసుకుంటున్నాను ఒక 2 స్పూన్స్. అలాగే సోయా సాస్ 1 స్పూన్ వేసుకుంటున్నానండి. బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఒక్క నిమిషం వీటిని బాగా కలిపేసుకొని అలాగే మనం రెడీ చేసి పెట్టుకున్న కార్న్ వాటర్ వేసుకోవాలండి. కొంచెం కార్న్ వాటర్ కలుపుకొని గ్రేవీ కోసం లిటిల్ బిట్ మనకి సెమీ గ్రేవీగా ఉండడానికి ఇదిగోండి ఈ విధంగా కార్న్ వాటర్ వేసుకోవాలి. కార్న్ఫ్లవర్ కలిపి వాటర్లో కలుపుకొని ఇలాగ వేసుకొని ఒక్క 2 మినిట్స్ జస్ట్ దీన్ని ఇలాగా దగ్గరికి అయ్యేంత వరకు కలుపుకుంటే ఇలా స్ట్రక్చర్ ఇలా థిక్నెస్ వస్తుంది. మనం రెడీ చేసి పెట్టుకున్న చికెన్ ఫ్రైస్ ఉన్నాయి కదండి, ఇవి వేసేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క 2 మినిట్స్ టాస్ చేసుకోవాలండి. ఫాస్ట్గా చేసుకుంటే ఇవన్నీ రెడీ అయిపోయింది. కొంచెం సాల్ట్ చల్లుకోవాలండి, ఆ స్వీట్నెస్కి ఆ ఉప్పుకి సరిపోతుంది. కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, మన chickenstarters కూడా రెడీ అయిపోయింది.
చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంక ఫైనల్గా కొంచెం జీడిపప్పు, వేయించుకున్న జీడిపప్పు అండి, వేసి జస్ట్ ఒక్కసారి అలా మిక్స్ చేసేసి బౌల్లోకి తీసేసుకోవడమే. ఇంతేనండి. చూసారు కదా, సింపుల్గా చేసుకునే chicken corn soup and chicken starters ఇంట్లోనే చేసుకుంది హ్యాపీగా తినేయచ్చండి. ఎటువంటి హోటల్కి వెళ్ళకుండా ఇంట్లోనే చక్కగా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చింది కదా, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.